హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చేస్తున్నానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే సన్న కారపూస అండి. పచ్చి కారంతో ఒక్క శనగపిండే కాకుండా నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా అద్రిపోయిందండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్లు వాము వేసుకొని అందులోకి పచ్చిమిర్చి ఇలా ముక్కల్లాగా చేసుకొని వేసుకోవాలండి. మనం తినే కారానికి తగ్గట్టుగా అనమాట. అలాగే ఒక రెండు అంగుళాలు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ముందుగా ఒకసారి ఇలా గ్రైండ్ చేసేసుకొని తర్వాత మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చక్కగా వడబోసి తీసుకోవాలి. మనం చేసేది సన్న కారపూస కాబట్టి అసలు ఏమీ అడ్డుపడకుండా చూసుకోవాలన్నమాట. చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అందులో ఏదన్నా అడ్డుపడింది అంటే అసలు పిండి అనేది దిగదనమాట. అందుకనే మనం చక్కగా ఇట్లా వడబోసుకొని ఆ పిప్పి మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. పచ్చికారంతో కారపూస చేస్తున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వడబోసుకున్న నీటిని ఒక పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేషని అయితే తీసుకొని మనం ఎందులో అయితే పిండి ముద్ద కలుపుకోవాలి అనుకుంటున్నామో ఇంకా ఆ గిన్నె అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్య పిండి అనమాట. అది కూడా మనం జల్లించే తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు శనగపిండి కూడా తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవడం వల్ల కారపూస అనేది బాగా వస్తుందండి. ఒక్క శనగపిండితోనే కాకుండా ఇట్లాగా సగం బియ్యపిండి సగం శనగపిండి వేస్తే చేసుకుంటే మనకి కారపూస చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు కరిగించిన నెయ్యి అయితే వేస్తానండి. నెయ్యి లేకపోతే కనుక వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోండి. వంట నూనె వేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసి ముందుగా మనం పచ్చికారం రసం అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా ముద్దలాగా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఈ వాటర్ చాలకపోతే నార్మల్ వాటర్ పోసి ముద్దలాగా కలిపేసి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో చూపిస్తున్నట్లుగా చక్కగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలాగైతేనే కారపూస బాగా దిగుతుందన్నమాట. అలాగని మరీ లూజ్గా కలిపేసాము అంటే ఆయిల్ మొత్తాన్ని కూడా కారపూస లాగేసుకుంటుంది. అందుకనే చూసుకొని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఈ కారపూస గిద్దలకైతే కొద్దిగా నేనైతే వాటర్నే వాటర్తోనే తడుపుకొని పిండి అయితే పెట్టేశాను. పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కారపూసనైతే అందులో నొక్కేసాను అనమాట. ఇట్లా వేసేసుకొని చక్కగా మనకి కారపూస త్వరగానే వేగిపోతుంది అనమాట.
రెండు వైపులకి తిప్పుకొని ఇంకా కారపూసనైతే వేయించేసుకోవాలి. మంట మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి. ఎక్కువ మంట పెట్టాము అంటే త్వరగా మాడిపోతుందన్నమాట. ఇంకా ఈ విధంగా మనము రెండు వైపులా వేయించేసుకుంటే చక్కగా కారపూస అయితే రెడీ అయిపోతుందండి. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా ఇదే విధంగా నొక్కేసుకొని కారపూసనైతే వేసేసుకోవడమే. ఇంకా నాకైతే భలే దిగుతుందనమాట కారపూస. అసలు మనం మొత్తం కూడా జల్లించుకొని తీసుకున్నాం కాబట్టి అసలు ఎలాంటి అడ్డు లేకోకుండా కారపూస బాగా దిగుతుందండి. మనం ఇలా చేసుకున్నామంటే మనం చేసే పనికి కూడా అసలు విసుగు అనేది లేకుండా హ్యాపీగా ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. ఏమంటారు? నాకైతే కరకరలాడే కారపూస అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తినేస్తారనమాట. స్కూల్ నుంచి రాగానే కొద్దిగా గిన్నెలో వేసి ఇచ్చేయండి, హ్యాపీగా తినేస్తారనమాట. వీటిని మనం ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. అయితే మనకు అన్ని రోజులు అయితే ఏమి ఉండవులేండి, ఒక నాలుగైదు రోజులు తిరిగేసరికి అయిపోతాయి. కరకరలాడే కారపూస మనకి ఆ సౌండ్ వింటేనే చాలు అవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అర్థమవుతుంది కదా. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. చూసినందుకు ధన్యవాదాలు. Bye bye.